గరుడ పురాణంలో స్త్రీ లేక పురుషుడు ఎవరైనా కార్యక్రమాలు తమకు ఇష్టమైన వారికి చేయొచ్చు. ఎవరైనా చచ్చిపోతే ఆడది శ్మశానానికి వెళ్ళకూడదని చెప్పిన వాడు ఒక పాపాత్ముడు. ఎవరైనా చచ్చిపోతే వాళ్లకు పిండ ప్రదానం ఆడవాళ్లు చేయకూడదు అని అనేవాడు ఒక దుర్మార్గుడు. ఎందుకంటే గరుడ పురాణం వంటి ఉత్తమ పురాణం చెప్పినటువంటి మాటని కాదన్నాడు వాడు. గరుడ పురాణం ఉత్తమ ధర్మాల్లోకెల్లా గొప్ప పురాణం, ధర్మములను బాగా బోధించిన పురాణం. స్త్రీ పురుషాదులు పెద్దలకు చేయవలసిన కర్మకాండలు, పితృదేవతలకు చేయవలసిన కర్మకాండములను గురించి స్పష్టముగా వివరించిన పురాణం అది. అటువంటి పురాణములో స్త్రీ కూడా తనకు ఇష్టమైన వారికి, ఆత్మీయులకు కర్మకాండలు చేయొచ్చు అని ఉంటే వద్దు అని చెప్తారే, అలాంటి వాళ్ళంతా పాపాత్ములే.